ఒకటి అధికారం, రెండు డబ్బులు. ఈ రెండు చెడిపోతాం మనం. అవునండి, ఈ రెండు ప్రమాదం. నీ బుద్ధి తెలియాలంటే ఈ రెండు ఇస్తే చాలు, నువ్వేంటో తెలిసిపోద్ది. నిజమే, మన జీవితాల్లో కూడా అధికారం ఏదన్నా ఉంటే చాలు, మాటలో తేడా వచ్చింది, చూపులో తేడా వచ్చింది, ప్రవర్తనలో తేడా వచ్చింది, ఎదుట వ్యక్తితో సంభాషించే దానిలో తేడా వస్తుంది, చూపులో. ఎందుకంటే నీ అధికారం నిన్ను గర్వాన్ని తీసుకెళ్తుంది. డబ్బులు, ధనం అలా పెరుగుతుంటే గర్వం రానివాడు ఎవరు? అందుకే ఈ రెండు ప్రమాదం. ఒక వ్యక్తిని పరీక్షించడానికి అధికారం, ధనం ఈ రెండు కలిగి ఉన్న వ్యక్తి దొరకడు. జాగ్రత్తగా ఉండాలి. ధనము హెచ్చినన్ను దాని లక్ష్య. ఎందుకు ధనం? మీరు ఎప్పుడో గుర్తుపెట్టుకోండి, ధనం ఉన్నా మంచిదే, లేకపోయినా మంచిదే. ధనము యొక్క స్థానం మర్చిపోకూడదు. ధనం ఎప్పుడు మన కాళ్ళ దగ్గరే ఉండాలి. ఏ మాత్రం నువ్వు అవకాశం ఇస్తే ధనానికి ఒక లక్షణం ఉంటుంది, ఎక్కటం మొదలైద్ది. ఎక్కటం కూడా కాదు, ధనానికి రెక్కలు ఉన్నాయి. ఏమున్నాయి? ఎగురుతుంది. ఏం తెలుసా? నీ తల మీద చేరిద్ది, నీ మీద పెత్తనం చేయడానికి ఇష్టపడుతుంది. అందుకే ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టద్దు. ఇంకో విషయం తెలుసా? నీకు అధికారం వచ్చింది అనుకోండి, నువ్వు మరింత దాసుడు అవ్వాలి. అధికారం పెరుగుతుంటే మరింత దాసుడిగా, మరింత తగ్గించుకున్నవాడిగా, మరింత స్పష్టమైన మాట కలిగి సేవకుని యొక్క వైఖరి అవలంబించుకోవడం నిజమైన క్రైస్తవత్వం. ప్రభువా, ఇంతగా హెచ్చించావు, కానీ నా స్థానం నాకు గుర్తు చేయి ప్రభువా. నా మాటలో తేడా వద్దు, నా ప్రవర్తనలో తేడా వద్దు, నా నడకలో తేడా వద్దు, నా జీవితంలో ఏ విషయంలో తేడా వద్దు. నాకు ధనము పెరిగినా అధికారం పెరిగినా నేను దాసుడినే. ఎంతమంది అయితే ఇలా అనుకుంటారో వాళ్ళ జీవితాలు ధన్యం. వింటున్నారు. కానీ మనం మారిపోతామండి, గర్విస్తాం, మనం అతిశయిస్తాం, మన గొప్పతనంగా అంటాం. దేవుని పక్కన పెట్టి నేను అన్న స్థాయికి వెళ్తావు. అందుకే ఇహలోకమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిర ధనము యందు నమ్మికొంచక, మనకు సుఖముగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తం సమస్తమును ధారాళంగా అనుగ్రహించిన దేవుని యందు నమ్మికొంచాలి అని పౌలు గారు ఎవరికి రాస్తున్నాడు? తిమోతికి రాస్తున్నాడు. అంటే చూడండి, ఇహలోకమందు ధనవంతులైన వారు ఏం కాక గర్విష్ఠులు కాక. అంటే ధనవంతులు ఏమవుతారని అర్థం? కానివాడెవరు? ధనము యొక్క స్థానం ఇదే. అధికారం అన్నారే, దేవుడిచ్చాడు మనకి. దేవుడిచ్చిన అధికారం. సింహాసనమును ఎక్కించేది ఆయనే, సింహాసనం మీద నుంచి అశాశ్వతం అదే. కానీ మనం దాన్నే శాశ్వతం అనుకొని మనం పరుగులు తీస్తాం.